NTR, NTR, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. Chandrababu Naidu నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, అనంతపూర్ ఎమ్మెల్యే నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వం. జై దగ్గుబాటి.
ఈరోజు 43వ ఆవిర్భావ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. అనంతపూర్ అర్బను ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వార్డులలో, వీధుల్లో అనేక చోట్ల కూడా దండావందనం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంతో ఉత్సాహం కలిగిస్తూ ముందుకు తీసుకెళ్తున్న దగ్గుబాటి ప్రసాద్కి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ప్రజలకు ఒక రకంగా ఉంది, ఎంతో అట్టడుగున అసలు ప్రజలు ఏమి జీవిస్తున్నారు, ఏమి తింటున్నారు అనేది కూడా ఆ కాలంలో ఉన్న పాలకులకు ఏమాత్రం బోధన లేదు. అవి చూసి నటుడైన ఎన్టీ రామారావు జీర్ణించుకోలేక అనేక విధాలుగా ఆయన సతమతమైపోయి ఆ రోజు పుట్టిన తెలుగుదేశమే ఈరోజు ఎంతోమంది పేద పిల్లలకు, ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు అనేకమైన పథకాలతో పింఛన్లు అయితేనేమి, ఇండ్లు అయితేనేమి, గూడు గుడ్డు విధానంతో ఆ రోజు పుట్టిన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ఆ మహానుభావుడికి ఈ రోజు కూడా మేము బీసీ నాయకులము.
ఆడే ఆడే ఉండాలి. వన్ బై వన్ ఇస్తాను.
ఈ రోజు కూడా మేము ఒక అసెంబ్లీకి అయితేనేమి, మీడియాకి అయితేనేమి ఎన్నో విధాలుగా కొన్ని ప్రోగ్రాలు ముందుకు తీసుకొచ్చిన స్వేచ్ఛ ఆ మహానుభావుడు తెచ్చిన ఈ తెలుగుదేశం పార్టీలో ఆ స్వేచ్ఛ ఉంది.
లేదు.
మీరు ఒకరు గమనించుకోండి.
పెట్టుకుని అట్టుండండి, బాగుంటుంది.
ఎంతో విధాలుగా ఎన్నో రకాలుగా మనం అట్టడుగున ఉన్న తెలుగుదేశం పార్టీలో మెరుగైన వైద్యం లెక్క అంటే ఒక బీసీ నాయకుడికి ఒక పట్టుదల, ఒక ముందుకు.
కట్ చేయండి. క్లాప్ క్లాప్.
ఎందుకంటే ఈరోజు కష్టపడితే రేపైనా నేను వెళ్తాను కదా. ఈరోజు ఎంతోమంది అసెంబ్లీలో బీసీ నాయకులు, మైనార్టీ నాయకులు, ఎస్సీ ఎస్టీలు వీళ్ళంతా గలమిప్పుతున్నారంటే దానికి విజం పోసిన ఆ మహానుభావుడికి నేను ప్రత్యేకంగా మళ్ళా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందులో భాగంగానే ఆడవాళ్ళకు కూడా సగమాస్తి తీసుకొచ్చిన, సవరణ చేస్తూ తీసుకొచ్చిన మహానుభావుడు ఆ తెలుగుదేశం పార్టీ, ఆ ఎన్టీ రామారావు. రిజర్వేషను, బీసీల రిజర్వేషన్ తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా ఎన్నో పథకాలతో ఈరోజు మీరు ఒకరు ఆలోచించండి, 2024లో ఘన విజయాన్ని సాధించిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అనేకమైన పథకాలు ఇప్పటికే దాదాపుగా 9 నెలలకే 115 పథకాలు మేము ప్రజల్లోకి తీసుకొచ్చినాము ఆల్రెడీ. రేపు జూన్ జూలైలో తల్లి వందనం వేస్తున్నాము, అలాగే రైతు భరోసాగా కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. ఉద్యోగాలు కూడా మేము నోటిఫికేషన్ ఇచ్చినాము, డిఎస్సి ఉద్యోగాలు కూడా.
ఎన్నో రకాలుగా మేము ముందుకు తీసుకుపోతున్న తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత ఘనంగా మేము చెప్పుకుంటున్నామంటే, 43 సంవత్సరాలైనా ఈరోజు ఈ విధంగా చేసుకుంటామంటే అది ప్రాంతీయ పార్టీగా ఒక తెలుగుదేశం పార్టీనే ఆవిర్భవించింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ హర్షించి తెలుగుదేశం పార్టీని వెన్నంట ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా, పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏవైతే ఉన్నాయో, ఏవైతే వాగ్దానం ఇచ్చినామో చూతా తప్పుకోకుండా తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్తుందని.